దీక్ష చేస్తానని చెప్తున్నా. నా కూతురు వచ్చేంత వరకు నేను నిరాహార దీక్ష చేస్తానని చెప్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని అనుమతించకపోతే మీరు ఇక్కడ దీక్ష కొనసాగిస్తారా?
అంటే ఇది ఈ ఘటన మీద సజ్జలు కూడా మాట్లాడుతూ ఇది కరెక్ట్ కాదని చెప్పి అన్నాడు, దాని గురించి ఏమంటారు?
కరెక్ట్ కాదు కదమ్మా, కరెక్ట్ కాదు కదా. అసలు అసలు ఒక ఒక మనిషికి హక్కు, రాజ్యాంగంలో హక్కు, ప్రజల కోసం పనిచేయాలనుకోవడము, ప్రజల కోసం నిరాహార దీక్షలు చేయటము, ప్రజల కోసం ధర్నాలు చేయటము, ప్రజల కోసం నిరసన తెలపటము హక్కు. అది రాజ్యాంగం కల్పించిన హక్కు. అది ఆమె ఏం చేయట్లేదు, పాదయాత్ర చేసుకుంటే అందరితో అందరికీ చెప్పుకుంటూ పోతుంది. ప్రభుత్వంలో ఎత్తి తప్పులు ఏ పార్టీ అయినా చూపించి చూపించేది ఉంది. కర్మ కొద్దీ ప్రతిపక్షాలు స్పందించడం లేదు, ప్రభుత్వం అంతకంటే స్పందించడం లేదు ప్రజల సమస్యల కోసం. కాబట్టి షర్మిలమ్మ ఈరోజు పాదయాత్రలో బయలుదేరి పాదయాత్ర చేస్తూ ఉంది. వాళ్ళు
ఇప్పుడు జరిగిన పరిణామాలపై why YS జగన్తో మీరు మాట్లాడడం జరిగిందా?
అంటే తీవ్ర పరుష పదజాలంతో మాట్లాడుతున్నారు షర్మిలమ్మ, తీవ్ర పరుష పదజాలంతో మాట్లాడుతున్నారు.
ఏ ఏ పక్ష పదాంతం అంటే ఏ ఏం తిట్టింది? ఏ పక్ష
అంటే ప్రతి దగ్గర ప్రతి దగ్గర టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు.
ఎవరిని గురించి?
ఎక్కడైనా ఎమ్మెల్యేలు కావచ్చు, లోకల్ వాళ్ళని అని చెప్పి.
ఎమ్మెల్యేల గురించి పరుష పదజాలం ఏం వాడటం లేదు. ప్రజలు చెప్పి మాట్లాడిస్తున్నారు ఆమెను. ఆమె మాట్లాడకపోతే కింద నుంచి వాళ్ళు ఎత్తిపిస్తున్నారు. అమ్మ ఇది మాట్లాడమని చెప్తున్నారు కింద నుంచి. మీటింగ్లలో మీరు వింటలేదా? మీడియా మీరు చూడట్లేదా? అమ్మ మీరు మా ఎమ్మెల్యే ఇట్లా చేస్తున్నాడు ఇట్లా చేస్తున్నాడు అమ్మా మీరు మాట్లాడండి అమ్మా చెప్పండి అమ్మా అని కింద నుంచి కింద నుంచి చూపిస్తున్నారు ఆమెకు, మాట్లాడుతున్నారు ఆమెకు, చెప్పమంటున్నారు. వాళ్ళు చెప్పింది మాట్లాడుతూ ఉంది, వాళ్ళు చేసిన తప్పులు ఎత్తి ఎత్తి చూపిస్తాను అంతే. ఆమె ఎత్తి చూపించకపోయినా ప్రజలు ప్రజలు కింద నుంచి చెప్తున్నారు మాట్లాడమని చెప్పి, అంతే.
ఇప్పుడు ఇంత
పరుష పదజాలం అంటే ఏం మాట్లాడింది, ఏం తిట్టింది? ఏ KCR ను కూడా ఏం తిట్టట్లేదు. ప్రభుత్వంలో ఉన్న లోపాలు రూపాలు ఎత్తి చూపుతుంది. ప్రజలకి ఏం అందటం లేదు. ప్రజలను అడుగుతుంది కదా, అమ్మ మీకు ఇది వచ్చిందా ఇది వచ్చిందా ఇది వచ్చిందా అంటే వాళ్ళే చెప్తున్నారు, రా ఇది రాలేదు ఇది రాలేదు ఇది రాలేదు అని చెప్తున్నారు. మరి రాజశేఖర రెడ్డి గారు చేసినటి ఇది ఇది చేశారా ఇది చేశారా ఇది చేశారా అంటే అది చేశారని చెప్తున్నారు, ప్రజలే చెప్తున్నారు, ప్రజలే మాట్లాడిస్తున్నారు.
అంటే పాదయాత్ర
అంతేగాని ప్రభుత్వాన్ని తిట్టడం తిట్టడం ఎమ్మెల్యేలను పదజాలం అంటే ఏ పదజాలం ఉపయోగించింది, వాళ్ళు ఈ పనులు చేస్తున్నారని చెప్తుంది అంతే.
అంటే పాదయాత్ర కొనసాగుతుంది అనుకుంటారా? ఎందుకంటే ఇన్ని అడ్డంకులు సృష్టించిన తర్వాత
చేస్తుంది అనుకుంటా, పాదయాత్ర పూర్తి చేస్తా.
ఒకవేళ ప్రభుత్వం అనుమతించకపోతే
ఆమె ఏ ఆమె ఏదైనా ఏది అనుకున్నా అది పూర్తి చేస్తుంది చేస్తుందని అనుకుంటున్నాను.
ప్రభుత్వం అనుమతించ
ఇప్పుడు జ జరిగిన పరిణామంపై జగన్మోహన్ రెడ్డి ఏమైనా మాట్లాడడం జరిగిందా?
చేయాలని తను అనుకుంటుందో తన ప్రణాళిక.
మీరు మాట్లాడడం జరిగిందా? ఎందుకంటే సిస్టర్ కదా, మరి ఎట్లా
ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఆ రాష్ట్రంతో మనకేంటమ్మా,
అంటే అన్నగా అన్నగా బ్రదర్గా.
ఆ రాష్ట్రంతో జగన్మోహన్ రెడ్డితో మనకేంటి?
మేడం, ఇప్పుడు పోలీసులు మిమ్మల్ని అనుమతించకపోతే ఇక్కడే దీక్ష చేస్తారా? ఇప్పుడు పోలీసులు అనుమతించకపోతే ఏం చేస్తారు మీరు నెక్స్ట్ కార్యాచరణ?
చేస్తున్నాను కదా.
షర్మిల మరి అనౌన్స్ చేస్తుందమ్మా నెక్స్ట్ కార్యాచరణ ఏం చేయాలనుకుంటా అంటే.
అడుగడుగు.
నేనే.